Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా కోడుమూరు మండలం పాలకుర్తి గ్రామంలో 6 6 పళ్ళ విభాగం వచ్చిన జత వెంకటగిరి కృష్ణప్రసాద్ బిఎన్కే బుల్స్ 3 గాడీలు. ఇది అవతలి పొత్త రాయవరం రామచంద్రారెడ్డితో ఈ వెంకటగిరయ్య పొత్తు. ఈ లాస్టు ఆ లాస్టు ఇవి రెండు జత, ఇవి రెండు జత, ఇవి రెండు జత. ఇది లెఫ్ట్ సైడా రైట్ సైడ్ అది? అవునా, లెఫ్ట్ రైట్? ఇది రైటు. రాయవరం రామచంద్రతో లెఫ్ట్ సైడ్ ఇది పొత్తు వేస్తున్నారు వీళ్ళు. దీని పేరు కలికి కదా, మణికంఠ నీలకంఠ కబాలి అంటే పేరు మరి మారుస్తున్నారా? కబాలి మణికంఠ కలికి. సరైనడు పేర్లు బాగానే పుడుతున్నారు మీరు. రాయవరం రామచంద్రరెడ్డి గీత సరైనడు.
దాని దూరం ఉండు, అవుతుంది, బ్రహ్మాండం అవుతుంది.